నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తుంది రామసముద్రం ఏరియాలోని టమాటో 2025లో అతి పెద్ద ప్లాంటేషన్లో ఇది ఒకటి, పెద్ద రైతులది. ఇది విస్తీర్ణం ఎంత, ఎన్ని వేల మొక్కలు, సీడ్ అది ఎప్పుడు నాటినారు అనేది ఈ వీడియోలో అంతా క్లియర్గా చెప్తాను. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి వీడియో. మధ్యలో స్కిప్ చేస్తే అర్థం కాదు. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ సింబల్ ఉంటే యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ టమోటాకి సంబంధించింది ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాము. ఇది చూడండి, రామసముద్రం ఏరియాలోని పెద్ద రైతులు ప్లాంటేషన్ ఇది. ఇది వచ్చేసి చాంపియన్ అన్న సీడ్ వచ్చి చాంపియను, PHS వాళ్ళది చాంపియను. ఈ మొక్కలు వచ్చి 25,000. ఇది 25,000 ఒక రైతుది ప్లాంటేషన్. ఇది జనవరి నెలలో, జనవరి లాస్ట్ వీక్లో ప్లాంటేషన్ చేయడం జరిగింది. లాస్ట్ వీక్ 2025లో ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఈ 25,000 మొక్కలు నాటిండే రైతే ఇంకా 50,000 నాటినారు. అది బాహు పార్ట్ 2లో అనేది అది వీడియో పెడతాను. ఇది పార్ట్ 1, ఇది పార్ట్ 2లో అయితే చూడండి, వీడియో పెడతాను. ఇంకా ఈ మొక్కల గురించి మనము ఎక్స్ప్లెయిన్ చేద్దాము. చూడండి, ఇది క్రాప్ అనేది అంత పూత పిండి దిశలో ఎక్కువ ఉంది. దగ్గర దగ్గర 2 నెలలు అవుతూ ఉంది. ఎక్కువ పిండి దశలోనే ఉంది. చాంపియన్ అనేది విరగ్గా చేసింది, అంత పూత పిండి ఎక్కువ. ఆ కాయ అంతా సైజు వచ్చిందంటే చెట్టు వెనుక కాయ ఉంటుంది, అలా ఉంది ఇది. చూడండి, అంత పిండి దశలోనే ఉంది ఇప్పుడు. ఈ చాంపియన్ అనేది చాలా బాగా వస్తూ ఉంది. ఈ పంట ఒరిజినల్గా ఉంది పంట మాత్రం. చూడండి, అంత పూత పిండి దిశలో ఉంది. పూత పిండి దశ నెంబర్ 1 అన్న ఈ ఏరియాలో, మా ఏరియాలో ఇది ఈ పంట అలా ఉంది. తర్వాత వచ్చి ఇప్పుడు చూడండి, ఈ పూత అనేది ఏమి ఒక్క పూత కానీ కట్టు కాకుండా పూత నుండి ప్రతి ఒక్క పూత పిండి అవుతా ఉంది. చూడండి ఎలా పిండి అయిందో చూడండి, చూడండి చూపిస్తాను. చూడండి ఏ విధంగా అయితే పిందులైనాయో.
ఆకలి కనపడడం లేదు కానీ ఎక్కువ పిండి దశలో ఎక్కువ ఉంది. పూర్తి క్రాప్ దిగిన తర్వాత కూడా దీనికి సంబంధించిన వీడియో అయితే నేను పెడతాను. ఇప్పుడు ఆ బెడ్కి ఈ బెడ్కి 4 అడుగులు అయితే పెట్టినారు. 4 అడుగులు పెట్టినారు. సింగల్ మొక్కే, సింగల్ మొక్క బెడ్ పైన సింగల్ మొక్కే. చూడండి ఏం క్రాప్, సింగల్ మొక్క పెట్టినారు. చూడండి, ఆ బెడ్కి ఈ బెడ్కి 4 అడుగులు, ఆ బెడ్కి ఈ బెడ్కి 4 అడుగులు. చూడండి ద్రాక్ష గుత్తులు నెట్టే. చూడండి చూపిస్తాను. చూడండి ద్రాక్ష గుత్తులు మాదిరి గుత్తులు గుత్తులు. అంత ఎక్కువ పూత పిండి దిశలో ఉంది, పిండి దిశలో ఎక్కువ ఉంది. చూడండి అంత పిండి దిశలోనే ఉంది. ఛాంపియన్ అనేది ఛాంపియన్ లాగానే కాస్తూ ఉంది. ఎక్కువ క్రాప్ అనేది విపరీతమైన క్రాపు. అవును చూడండి తోట చూపిస్తాను ఏ విధంగా ఉందో. ఆ పూత చూడండి ఏముందో చూడండి పూత. ఇది రామసముద్రం ఏరియాలో ఇలా ఉన్నాయి. జనవరిలో నాటిండే పంటలు, జనవరి లాస్ట్ వీక్లో నాటిండే పంటలు ఇవి. చాంపియన్ జనవరి లాస్ట్ వీక్లో నాటినవి ఇంకా చూపిస్తాను, ఉన్నాయి. ఫిబ్రవరిలో నాటినవి ఉన్నాయి, మార్చిలో నాటినవి ఉన్నాయి. కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు పెడతానే ఉంటాను. చూడండి ఆ పూత చూడండి ఎలా ఉందో. చూడండి ఎంత బాగా గుచ్చులు గుచ్చులు ద్రాక్ష గుత్తులాగా ఉన్నాయి. చెట్టు గ్రీనిష్ చూడండి, అంత పిండి దశలోనే ఉందన్న, ఎక్కువ పిండి దశలో ఎక్కువ ఉంది. చూడండి తోట కూడా అలికి అలికి మనము పిల్లలకి దేవరికి అలికి ముగ్గు పెట్టినట్టు ఎట్లా ఉంటుందో అలా ఉంది తోట మాత్రము. ఎక్సలెంట్గా చేసినారు రైతు. ఈ రైతులకు సంబంధించిందే ఇంకా 50,000 నార్లు బాహు నెక్స్ట్ పార్ట్ 2లో పెడతాను. చూడండి అది ఏ విధంగా ఉందో. ఇది పార్ట్ 1. అది ఇది కూడా కలిపితే 75,000 నార్లు వీళ్ళు ఒకరవే. మా రామసముద్రం ఏరియాలో పెద్ద రైతుల్లో వీళ్ళు. చూడండి తోటంతా చూపిస్తాను చూడండి. పూత గుచ్చులు చూడండి ఏ విధంగా ఉందో చూడండి. ఈ రైతుకు సంబంధించిందే పార్ట్ 2లో బాహు 50,000 నార్లు అది చూపిస్తా.